ప్రతి సంఖ్యకు ఓ ప్రత్యేకత ఉంటుంది. కానీ కొన్ని సంఖ్యలు మనుషుల మనసుల్లో భయానక ప్రతిధ్వని సృష్టిస్తాయి. అందులో ముఖ్యమైనది నెంబర్ నాలుగు. అవును, దక్షిణ కొరియా, చైనాలో, జపాన్, తైవాన్ ఈ నెంబర్ నాలుగు అంటే ప్రజలు వణికిపోతారు. ఎందుకంటే ఆ సంఖ్యకు మరణం అని అర్థం. కొరియన్ భాషలో నాలుగు అంటే సా మరియు అదే ఉచ్చారణతో మరణం అనే పదం కూడా ఉంటుంది. అందుకే నాలుగును అశుభంగా, దురదృష్టంగా భావిస్తారు. భవనాల లిఫ్ట్లలో కూడా ఒకటి రెండు మూడు తర్వాత నాలుగు కనిపించదు, ఎఫ్ అనే అక్షరాన్నే వాడుతారు. ఈ భయాన్ని టెట్రాఫోబియా అని కూడా అంటారు. దక్షిణ కొరియాలో మాత్రమే కాదు, ఇతర ఆసియా దేశాల్లో కూడా ఈ నాలుగు నెంబర్ అనే సంఖ్య ఆయా దేశాల్లో దురదృష్ట సంఖ్యగా భావిస్తారు. మళ్ళీ అదృష్ట సంఖ్యలు ఏంటి అంటారా? ఏడు మరియు ఎనిమిది సంఖ్యలను శుభప్రదంగా భావిస్తారు. ఏడు అంటే సంతోషం, ఎనిమిది అంటే ధనం, ఇది విజయానికి సంకేతం అంటూ సంఖ్యలకు భావోద్వేగాలున్నాయన్నమాట అనేది ఆయా దేశాల నమ్మకాలను చూసి అర్థమవుతుంది. ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.